ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. సాధారణ బదిలీలకు గ్రీన్ సిగ్నల్, నిషేధం ఎత్తివేసిన ప్రభుత్వం. రేపటి నుంచి బదిలీల ప్రక్రియ ప్రారంభం. ఒకే చోట నాలుగేళ్లుగా పనిచేస్తున్న వారికి తప్పనిసరి. వచ్చే ఏడాది జూన్లో రిటైర్ అయ్యే వారికి రిలీఫ్. ఆన్లైన్ ద్వారా చేపట్టేందుకు ఆదేశాలు. సాధారణ బదిలీలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇప్పటివరకు ఉన్నటువంటి నిషేధాన్ని ఎత్తివేస్తూ ఆర్థిక శాఖ బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. రేపటి నుంచి పదిహేను రోజుల్లోగా ట్రాన్స్ఫర్స్ ప్రక్రియ పూర్తయ్యేలా షెడ్యూల్ని ప్రకటించింది. ఒకే చోట నాలుగేళ్లుగా పనిచేస్తున్నటువంటి వారిని తప్పకుండా బదిలీ చేయాలని, ప్రతి శాఖలో ట్రాన్స్ఫర్స్ నలభై శాతానికి మించొద్దని సూచించింది. సాధారణ బదిలీలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇందుకోసం ఉన్న నిషేధాన్ని ఎత్తివేస్తూ బుధవారం ఆర్థిక శాఖ ఉత్తర్వులు విడుదల చేసింది. ఈ నెల ఐదు నుంచి ఇరవై వరకు బదిలీల షెడ్యూల్ని అనౌన్స్ చేసింది. పదిహేను రోజుల్లో మొత్తం బదిలీల ప్రక్రియ పూర్తి చేయనున్నారు. ప్రస్తుతం పనిచేస్తున్న చోట నాలుగేళ్లు దాటిన వారిని తప్పకుండా బదిలీ చేయాలని, రెండేళ్లు పూర్తిగాని ఎంప్లాయీస్ని పనిచేస్తున్న చోట నుంచి ట్రాన్స్ఫర్ చేయొద్దని స్పష్టం చేసింది. అయితే ప్రతి శాఖలో బదిలీలు నలభై శాతం మించకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. బదిలీలు పారదర్శకంగా ఉండేందుకు వెబ్ కౌన్సిలింగ్ను నిర్వహించనున్నారు. అన్ని శాఖలు ఒకే వెబ్సైట్ ద్వారా బదిలీ ప్రక్రియను చేపట్టాలని సర్కార్ ఆదేశించింది. అందుకోసం సిజిజి ప్రత్యేకంగా వెబ్ పోర్టల్ని తయారు చేస్తుంది. అయితే ముందుగా ఉద్యోగ సంఘాలతో చర్చించి షెడ్యూల్ని తయారు చేయనున్నారు. బదిలీల్లో వితంతువులు, స్పౌస్, అనారోగ్యంతో బాధపడుతున్న ఎంప్లాయీస్కి ప్రయారిటీ ఇవ్వనున్నారు. వచ్చే ఏడాది జూన్ ముప్పై లోపు పదవీ విరమణ చేయనున్న ఉద్యోగులను ట్రాన్స్ఫర్ చేయొద్దని, మళ్ళీ ఈ నెల ఇరవై ఒకటి నుంచి బదిలీలపై నిషేధం ఉంటుందని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. ప్రకటించిన షెడ్యూల్ లోపు బదిలీ ప్రక్రియ పూర్తి చేసేందుకు సంబంధిత శాఖల సెక్రటరీలు మానిటరింగ్ చేయాలని, అలాగే బదిలీ అయిన ఉద్యోగి మూడు రోజులకు ప్రస్తుత స్థానంలో రిలీవ్ అయి కొత్త ప్లేస్లో జాయిన్ కావాలని ఆదేశించింది. ఒకసారి బదిలీ షెడ్యూల్ చూసినట్లయితే జూలై ఐదు నుంచి ఎనిమిది వరకు ఉద్యోగ సంఘాలతో చర్చలు. ముందుగా ఐదు నుంచి ఎనిమిది వరకు ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపిన తర్వాత జూలై తొమ్మిది నుండి పన్నెండు వరకు దరఖాస్తుల స్వీకరణ, జూలై పదమూడు నుంచి పద్దెనిమిది వరకు దరఖాస్తుల పరిశీలన, జూలై పంతొమ్మిది నుంచి ఇరవై వరకు బదిలీల ఆర్డర్స్, జూలై ఇరవై ఒకటి నుంచి బదిలీపై నిషేధం అమలు. ఇది మనకు ఈ వార్తాపత్రికలు ఇచ్చినటువంటి సమాచారం. సో ఉద్యోగులకు సంబంధించిన ఇంకే సమాచారం తెలుసుకోవాలనుకున్నా కానీ తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.